కుంభరాశి వారు ఆదివారం రోజున ఒక నిమ్మకాయతో ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకుండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు. అలానే కాకుండా మీరు ఇబ్బందుల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. అలానే కుంభరాశి వారండి ఆదివారం 5వ తేదీన ఈ చిన్న పరిహారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలతో దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి దరిద్రాలైనా సరే మీరు పోగొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా నరదిష్టి నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఆదివారము నిమ్మకాయతో ఏ పని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారు ఆదివారం పూట ఈ పని చేయడం వల్ల అయితే అద్భుతంగా ఉంటాయి. మానవ జీవితంలో చాలా కష్టాలు ఉంటాయి. కుంభరాశి వారికి సర్వసాధారణంగా ఏంటంటే ఒక కష్టం తీరగానే ఒక కష్టం వస్తూ ఉంటుంది. ఆ కష్టం వల్ల చాలా సఫర్ అయిపోతుంటారు కదా. అలాంటప్పుడు ఈ పరిహారం మీరు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ పరిహారం మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. అందుకే ప్రయత్నించండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులంతా తొలగించుకోండి. ముఖ్యంగా ఏంటంటే నిమ్మకాయ పరిహారం అనేది చెప్పాలంటే నిమ్మకాయ అతీత శక్తులను కలిగి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే 100% ఫలితం తెచ్చిపెడుతుంది. అలానే జీవితాన్ని మారుస్తుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే నరదృష్టితో పాటు చెడు సమస్యలను కూడా తొలగించడానికి నిమ్మకాయ చక్కగా పనిచేస్తుంది అనమాట. నిమ్మకాయతో ఏది చేసినా కానీ బాగా కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట అండి. కాబట్టి నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకొని మనం పరిహారం కిందికి వాడుకోవచ్చు. ఒక నిమ్మకాయ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ముఖ్యంగా మీ దరిద్రాలను తొలగించి సమస్యలనేవి తగ్గించడానికి ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత మీరు ముఖ్యంగా 5వ తేదీ కుంభరాశి అండి అద్భుతంగా ఉండబోతుంది, బాగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంటి పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీరు చేసే కొన్ని పనుల పరంగా కావచ్చు, మీకు ఇది అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇంటి పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, అవి తొలగే అవకాశం అయితే క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే వచ్చేసి మీకు ఆదివారం రోజు కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడితే వాటి ద్వారా మీరు మంచి జరుగుతుందని మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క చేతుల ద్వారా డబ్బు ఎవరికి ఇవ్వకండి. ఇచ్చారనుకో తిరిగి మీ దగ్గరికి అయితే రాదు, చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఎవరికి కూడా ఎవరు అడిగినా సరే, ఎంతటి ప్రాణ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, దగ్గర వాళ్ళు కావచ్చు, డబ్బు మాత్రం ఇవ్వకండి. మీరు ఏంటంటే హెల్ప్ చేస్తుంటారు, హెల్ప్ చేసి నేచర్ మీద అధికంగా ఉంటుంది కాబట్టి పోనీలే అనుకుంటారు, కానీ ఆ పాపమే మీకు శాపమై చుట్టుకుంటుంది అండి. కాబట్టి మీరు ఏంటంటే డబ్బుని ఇవ్వకండి. అలానే కాకుండా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఆదివారం పూట బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే ఒక నిమ్మకాయని తీసుకోండి, చిన్న సైజులో ఉన్న నిమ్మకాయ తీసుకొని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ఇతరులు ఇంటికి వెళ్తున్నాము, మేమంటే పడని వారింటికి వెళ్తున్నాము, మేము కొంచెం దూర ప్రయాణం కోసం వెళ్తున్నాము, అలానే కాకుండా మాకు కొంచెం ఇబ్బంది ఉండండి అనుకొని బాధపడతారు కదా, అలాంటి వారు ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. చాలా చిన్న సైజులో ఉండే నిమ్మకాయ తీసుకొని పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయ తీసుకొని అక్కడ పడేసి ఇంటికి వచ్చేసేయండి. కాళ్ళు చేతులు కడుక్కోండి. అక్కడ మీకు ఒకవేళ చాలామందికి ఉంటుంది కదా, ఎందుకంటే ఇంటికి వెళ్తే పడదు, అక్కడికి వస్తే పడదు అన్నట్టుగా జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి. అలానే శత్రువులు ఇంటికి కూడా కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. దూర ప్రయాణాలు చేస్తాము అనుకోని కొన్ని సంఘటనలు ఘటనలు జరుగుతుంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. నిమ్మకాయ మన దగ్గరికి చెడు రానివ్వకుండా, నెగిటివ్ రానివ్వకుండా, మనకి ఏది కూడా అపాయం జరగకుండా అది కాపాడుతుంది. ఒక నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించడం వల్ల మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం కావచ్చు, కానీ ఫలితం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు అనే కాదు, మీరు ఎక్కడికైనా దూరంగా వెళ్తున్నారు, ప్రయాణాలు చేస్తున్నారు, మేమంటే గిట్టని వారి ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, లేదంటే మాకు ప్రయాణం చేయదప్పదు కాబట్టి మాకు భయంగా ఉంటుంది అనుకుంటారు కదా, అలాంటి వారు నిమ్మకాయను వెంట పెట్టుకొని వెళ్ళడం వల్ల అయితే అద్భుతం అయితే చూస్తారని చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆదివారం బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, పిల్లల పరంగా హ్యాపీగా ఉండగలుగుతారు, ఫ్యామిలీ పరంగా కొంచెం సమయం కేటాయించే సమయం అనేది కనిపిస్తుంది. సమయం అనేది కేటాయిస్తారు. అలానే కాకుండా ఆనందం అనేది మీకు కలుగుతుంది. కొన్ని సమస్యలు తీరుతాయి, ఆ సమస్యల నుంచి కొంచెం బయటపడగలుగుతారు. మనకి ఈరోజు కొంచెం రెస్ట్ మోడ్లో ఉంటారు, కొంచెం విశ్రాంతి తీసుకుంటారు, పెండింగ్లో ఉన్న పనులు చేసుకోగలుగుతారు. ఇంటి పరంగా కొంచెం కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోయి బంధాలు బలపడే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా అనుకూలించే సమయం అని చెప్పవచ్చు. ప్రేమలు ఎవరైతే దూరమై ఉన్నారో వాళ్ళు కలిసే అవకాశం అయితే ఉంటుంది. వారి ద్వారా ఫోన్ కాల్స్ వచ్చే అవకాశం అయితే ఇక్కడ గ్రహస్థితి ప్రకారం కనిపిస్తుంది. ఇక తర్వాత కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమ్మకాయ తీసుకోండి. మీకు ఎక్కువ దిష్టి దోషాలు పడిపోతున్నారు, బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయ తీసుకోండి. మీకు నార్మల్గా హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకే ఎక్కువగా హెల్ప్ చేస్తారు, చాలా మంచివారు. ఇలా పొగడ్తలు, దాని వెంట దిష్టి దోషాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఒక రకంగా. అలాగే వచ్చేసి నరదిష్టికి నరరాయి సైతం పగిలిపోతాయి అంటారు కదా, నరదిష్టి సఫర్ అయ్యే వారు కుంభరాశి వాళ్ళు అధికంగా ఉన్నారు. అలాంటి వారు నిమ్మకాయ పరిహారం చేయడం వల్ల ఒక 50% అయితే నరదిష్టి తగులుతుంది. 100% తొలుగుతుంది అని కాదు, ఫలితం ఉంటుంది. కాకపోతే ఒకసారికి రాదు కాబట్టి మెల్లమెల్ల మెల్లగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పవచ్చు. అందుకే మీరు ప్రతి ఆదివారం కూడా చేయవచ్చు. అలా ఆదివారం కుదరకపోతే ఒకవేళ మంగళవారం కూడా చేసుకోవచ్చు. అలా మంగళవారం కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు పొందే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. కాబట్టి చేసుకోండి. నిమ్మకాయ కదా, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. నిమ్మకాయ ఒకటి తీసుకోవాలి. ఈ పరిహారానికి మీకు పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ తీసుకోవాలి. అలా పసుపు రంగులో నిమ్మకాయ తీసుకొని దీంతో ఇంట్లో చేయకండి ఈ పరిహారం. ఎందుకంటే మనం నిమ్మకాయని తొక్కాలి కాబట్టి, నిమ్మకాయని ఇంట్లో తొక్కలేం కాబట్టి అలా తొక్కడం వల్ల మనకి ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. మన ఇంటి పరంగా మళ్ళీ చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ తీసుకొని మీరు దూరంగా బయటికి వెళ్ళండి. అంటే దూరంగా అంటే మీ ఇంటి నుంచి కొంచెం దూరం, వెళ్ళిన తర్వాత ఇలా మీ నిమ్మకాయ చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరు చేస్తే ఫలితం అయితే ఉంటుంది, ఉండదని కాదు. తీసేసుకున్న నిమ్మకాయ కనీసం తల చుట్టూ మనం 11 సార్లు లేనప్పటికీ 17 సార్లు తిప్పాలి. అలా తిప్పిన నిమ్మకాయ తీసి మన ఎడమకాలు మడమ కింద పెట్టాలి. మడమ కింద పెట్టి దాన్ని గట్టిగా తొక్కాలండి. మీకు ఎంత బలం ఉంటుందో అంత బలం అంతా తొక్కాలి. గుజ్జంతా బయటకు వచ్చేలాగా తొక్కండి. అలా తొక్కడం వల్ల, తిప్పడం వల్ల ఏమవుతుందంటే నరదిష్టికి నల్ల రాళ్ళు పగులుతాయి కదా, అలా నిమ్మకాయను పగులుతుందో ఆ నరదిష్టి అనేది తొలగిపోతుంది. నార్మల్గా తొక్కినప్పుడు నిమ్మలుగా పగిలిపోతుంది కదా, అలా పగిలినప్పుడు కనుక మీ నరదిష్టి అంతకంత పోయిందని అర్థం. 100% పోతుందని కాదు, ఆ నరదిష్టి నుంచి మీరు విముక్తి కలుగుతుందని అర్థమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుని మేము ఇలా చేసుకున్నాం దూరంతో చెప్పుకోకుండా మీకు మీరే రహస్యంగా చేసుకోండి. మంచి ఫలితం ఉంటుంది. ఒకసారికి అయితే ఫలితం రాదు ఎక్కువగా, ఒకటికి 2 సార్లు ప్రయత్నించుకోవడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. నిమ్మకాయ నరదిష్టి ఏంటంటే 100% నిమ్మకాయతో పరిహారం చేస్తే నరదిష్టి పోతుందండి. ఇది చాలా మందికి తెలిసిన విషయం, శాస్త్రాల్లో ఉందన్నమాట. కాబట్టి శాస్త్రాలు చెప్పినబడ్డ పరిహారం ఎప్పుడు కూడా తప్పు కావు, అవి మంచి ఫలితాలను ఇస్తాయి. ఇవి అనుభవాలతో చెప్పే పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు మేలు జరుగుతుంది. కానీ మనకేంటంటే చెడైతే జరగదు, మంచి ఫలితమే ఉంటుంది. ఫలితాన్ని చూస్తాం కానీ ఒకటేసారి చూసి అంత అవకాశం అయితే ఉండదు. మెల్లమెల్లగా చూసే అవకాశం అయితే ఉంటుంది. మెల్లమెల్లగా మనం ఏంటంటే పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకుంటాం అనమాట. మన చేతుల ద్వారా చేసుకున్నాం కాబట్టి ఒక నిమ్మకాయ వేస్ట్ చేస్తున్నామేమో, ఒక నిమ్మకాయకు పరిహారం కోసం ఉపయోగిస్తాం కాబట్టి వేస్ట్ అయిపోతుంది. ఒకసారి పరిహారం మనకు పని చేయలేదు, ఫలితం వచ్చి ఆగిపోయింది, మాకు మళ్ళీ మేము చేసుకుంటాం, ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా వస్తుందండి, రాదని కాదు. ఆదివారం చేయడం వల్ల అధికంగా ఫలితం అయితే వస్తుంది. కాబట్టి శని తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఈరోజు చేయడం వల్ల అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. కుంభరాశి వారికి చాలా చక్కగా పనిచేస్తుంది. మంది ఏడుపులు, మంది దిష్టి, అలానే కాకుండా కను దిష్టి, చెడు దిష్టి ఇలా ఉంటుంది కదా. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ కూడా దిష్టి వల్ల సఫర్ అయిపోయే అవసరం అయితే ఉంటుంది కదా. అలానే కాకుండా మీకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి కదండి, ఇతరుల ద్వారా నెగిటివ్ వల్ల బాధపడిపోతుంటారు. దిష్టి దోషాలతో పాటు ఏంటంటే కొన్ని సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడగలుగుతారు. కాలితో తొక్కినప్పుడు మన శరీరంలో ఉండే చెడంతా వెళ్ళిపోతుంది. అది ఎలాగైతే పగులుతుందో అలా మనపై ఉండే చెడంతా కూడా పోతుంది. మనపై ఉండే చెడంతా పోయి వెళ్ళిపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు ఆదివారం పూట చీకటి పడిన తర్వాత చేసుకోండి. చీకటి అంటే కనుక సంధ్యా సమయం, సాయంత్రం 6-7 సమయంలో చేసుకోవాలి. ఇంట్లో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. బయట మాత్రమే చేయండి. అలా కాలుతో తొక్కిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఆ రాత్రికి మీకు అర్థమైపోతుంది మీ ఏ ఏ సమస్యలతో ఎంత సఫర్ అయిపోయారో. ఆ సమస్యలు కొంచెం తగ్గినట్టు కొంచెం మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. భారం దిగిపోయినట్టుగా మీకు అర్థమైపోతుంది అనమాట, తెలిసిపోతుంది. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం ఉంటుంది. నమ్మకంతో చేయండి. పరిహారం మాకు సిద్ధిస్తుంది అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది, మంచి ఫలితం కూడా వస్తుంది.